దేశంలో యూరియా ధరలు పెరిగాయండి రైతులకి. మోదీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రైతులకు జరిగినటువంటి మేలు మరొకటి. యూరియా కాంప్లెక్స్ ఎరువుల ధరలు పెరిగిపోయిన ఎరువు చూడండి, 10 26 26 1470 రూపాయలు ఉంటే ఇప్పుడు అది 1720 రూపాయలు అయింది. 250 రూపాయల వరకు పెరిగింది ఒక బస్తా ధర కాంప్లెక్స్ ఎరువులు. తర్వాత 12 32 16 చూస్తే 1480 నుంచి 1720 రూపాయలకి పెరిగింది. ఇది ఒక 240 రూపాయలు పెరిగింది. అన్నీ దాదాపు 1200 నుంచి 1300 100 రూపాయలు పెరిగింది. 20 20 13. ఈ రీతిలో మొత్తం కాంప్లెక్స్ ఎరువుల ధరలన్నీ పెంచి రైతుల వ్యవసాయం మీద, రైతుల మీద మరొక భారం మోపుతూ మోదీ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఏమనాలి దీన్ని? రైతులు ఉద్ధరించాం, రైతులకు ఏదో చేస్తాం, రైతులకు అది చేసాం ఇది చేసాం అని ఏకరువు పెట్టమంటే 11 ఏళ్లగా సాధించిన మొత్తం వ్యవహారం అంతా చెప్తారు. కానీ ఇప్పుడు పెరిగినటువంటి ఈ 1720 రూపాయలు ఉన్నటువంటి ఈ ధర ఇదే 10 26 26 2014లో మోడీ ప్రధానమంత్రి అయ్యేటప్పటికి ఆయన పిఎంగా బాధ్యతలు స్వీకరించేటప్పటికి ఉన్నటువంటి ధర 650 రూపాయలు. 650 రూపాయల కాంప్లెక్స్ ఎరువుల ధర ఈరోజు 1720 రూపాయలు అయింది. అంటే 11 ఏళ్లలో 1100 రూపాయలు పైబడి బస్తా ఎరువుల ధర పెరిగింది. ఏమనాలి ఇంకా వ్యవసాయం ఎలా సాగాలి? ఇంకా వ్యవసాయం రైతు ఏ రకంగా నిలదొక్కుకోవాలి? రైతులను ఉద్ధరించాము, రైతులను సాధించాము, రైతులకు ఏదో ఊడబొడిచామని చెప్పుకునేటువంటి మాటలు ఇవేనా? ఇదేనా మోదీ హయాంలో రైతులు జరిగింది? ఏ మాట్లాడితే ఆ మతాలు, లేదంటే మాట్లాడితే ఆ గుళ్ళు, లేదంటే అవి ఇవి వివాదాలు రాజేసి వాటితో కాలం గడపడమేనా, లేదంటే రైతులకి మేలు చేసే ప్రయత్నం ఏమైనా జరుగుతుందా? ఒకవైపు ఏమో ధాన్యం కొనుగోలు చేయక ప్రభుత్వాలు పండించిన పంటలకి గిట్టుబాటు ధర లేకుండా చేస్తున్నాయి, దళారుల మీద నెట్టేస్తున్నాయి, దళారుల మీద ఆధారపడి రైతు బతకాల్సిన పరిస్థితి తీసుకొస్తున్నారు. మరొకవైపు పెట్టుబడి మాత్రం ఏటేటా ఏటేటా పెరిగిపోయేదానికి తగ్గట్టుగా అన్ని ధరలు పెంచుకుంటూ పోతున్నారు. కనీసం రైతుల విషయంలోనన్నా ఆలోచన ఉండాలి కదా, రైతును కాపాడాలన్నటువంటి స్పృహ ఉండాలి కదా. ప్రచారం చేసుకోవడం లేదంటే జనాలు నమ్మించి ఎంట్లకాలం ఇలా రీతిలో పబ్బం గడుపుకోవాలని ఆలోచించడం కాదు కదా. కాంప్లెక్స్లో 600 రూపాయల నుంచి 1700 రూపాయలకి పెరిగిందంటే ఎంత ఘోరం చూడండి. 11 ఏళ్లలో ఏ రీతిలో ధరలు పెరిగాయి ఆలోచించండి. చాలా తీవ్రమైనటువంటి సమస్య.